కర్నూలు జిల్లా గోనెగండ్ల తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఓ రైతు దగ్గర నుండి 10,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన వీఆర్ఓ రామకృష్ణ, వీఆర్ఏ మల్లేష్లను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. కైరవడి గ్రామానికి చెందిన నల్లపోతుల రంగస్వామి తన అన్నదమ్ములపై ఉన్న మొత్తం 9.45 ఎకరాల భూమిని ఆన్లైన్లో ఎక్కించాలని కోరడంతో వీఆర్ఓ రామకృష్ణ 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే వీఆర్ఏ మల్లేష్ కు కూడా ఇందులో భాగముందని తేలడంతో అతని వద్ద ఉన్న 26,430 రూపాయలను కూడా స్వాధీనం చేసుకుని అరెస్టు చేసినట్లు ఏసీబీ అధికారులు వెల్లడించారు.
ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ విఆర్ఓ గారు హెచ్ కైరవాడి 10,000 రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి, బోయ హనుమంతు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇంకా వీళ్ళు మొత్తం అందరూ కలిసి 5 మంది అన్నదమ్ములు. వీళ్ళు 5 మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం 9 ఎకరాల 45 సెంట్లు వీళ్ళ అమ్మగారి పేరుతుంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక్కొక్కరి దగ్గర నుంచి 3,000 రూపాయలు డిమాండ్ చేసి చివరగా 2,000 రూపాయలు, అనగా 5 మంది కలిసి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది విఆర్ఏ ద్వారా.
పాస్బుక్ ఇవ్వడం
సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అనే అతని ద్వారా 10,000 రూపాయలు బోయ హనుమంతు దగ్గర నుంచి తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం వల్ల పని పట్టుకోవడం జరిగింది. అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అతనికి పింక్ కలర్ వచ్చింది. ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞాన దగ్గర 8,750 రూపాయలు జేబులో ఉండడం జరిగింది. అలాగే విఆర్ఏ దగ్గర, అంటే విఆర్ఏ కాదు, విఆర్ఏ కొడుకు ఆయన తరఫున పనిచేస్తున్న మల్లేష్ దగ్గర 26,430 రూపాయలు, ఈ 10,000 కాకుండా మిగతా ఎవరు.
విఆర్ఏ కాదు, మళ్ళీ అదనంగా దొరికింది, లెక్క చెప్పని అమౌంట్.